అందరికీ నమస్కారములు. సరళ వరల్డ్కు స్వాగతం. ఇప్పటి వరకు నేను పాడుతున్న అన్నమయ్య కీర్తనలు మరియు భక్తి పాటలు విని ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలు. మీ ప్రోత్సాహంతో Bhakta Ramadasu కీర్తనలు ప్రతి ఆదివారం ఉదయం ఏడు గంటలకు పాడుతున్నాను. మీరు ఆదరించగలరని కోరుతున్నాను. ఈ ఛానల్ను మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయగలరని మనవి. అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం. రామ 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 అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపములు వింతలు సలుపగా, అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా, సోమ సూర్యులును సురలును తారలును ఆ మహాజంబుదులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతా రామమయం, అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా, అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా, నదులు వనంబులు నానా మృగములు పీతకర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం. రామ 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 అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. సిరికింజెప్పడు శంఖ చక్రయుగమున్ చేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు అబ్రకపతిన్ బంధింపడు, ఆ కర్ణికాంతరదన్ విల్లముచ్చెక్క నొక్కడు నివోదో ప్రదిత శ్రీకుచోహరి చలాంచలమైన నీడడు గజ ప్రణోత్సవో హై గజ ప్రణోత్సవో నోత్సహి హై అంతారామమయం ఈ జగమంతా రామమయం, అంతా రామమయం, ఈ జగమంతా రామమయం. రామ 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 అంతా రామమయం, ఈ జగమంతా రామమయం, అంతా రామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపములు వింతలు సలుపగా సోమ సూర్యులును సురలును తారలును ఆ మహాజంబుదులు అవనీ జంబులు అంతారామమయం, ఈ జగమంతారామమయం, అంతారామమయం.